రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఫ్లెక్సీ ప్రింటింగ్ ప్రెస్ల యజమానులు ఆయా సంస్థల్లో పనిచేసే కార్మికుల సంక్షేమానికి తమ వంతుగా కృషి చేస్తామని Telangana Flex Printers and Employees Association పేర్కొంది. సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో నూతన కార్యవర్గాన్ని ప్రకటించారు. 2 సంవత్సరాల పాటు కొనసాగే ఈ అసోసియేషన్కి అధ్యక్ష ప్రధాన కార్యదర్శులుగా నరేష్, వేణుగోపాల్, ఉపాధ్యక్షునిగా శ్రీనివాస్, కోశాధికారిగా ఖదీర్, సంయుక్త కార్యదర్శులుగా వాసులు కొనసాగుతారని మాజీ అధ్యక్షుడు అన్సారీ తెలిపారు. ఈ సందర్భంగా నూతనంగా ఎన్నికైన అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు మాట్లాడుతూ స్వయం ఉపాధి కోసం ప్రింటింగ్ ప్రెస్లను ఏర్పాటు చేసి తాము ఎంతో మందికి ఉపాధిని ఇస్తున్నామని తెలిపారు. తమ రంగం ఎదుర్కొంటున్న సమస్యల పరిష్కారం, ఆధునిక పద్ధతులపై అవగాహన కోసం ఈ అసోసియేషన్ ఏర్పాటు చేసినట్లు చెప్పారు. తమ అసోసియేషన్ ద్వారా ఈ రంగంపై ఆధారపడి జీవిస్తున్న యజమానులను, కార్మికుల సంక్షేమానికి పెద్దపీట వేయనున్నట్లు చెప్పారు.
పాత్రికేయ మిత్రులకు నమస్కారం. నా పేరు ఎస్ నరేష్ రెడ్డి, వనస్థలిపురం, ఎస్ఎస్ డిజిటల్స్. నూతన కార్యవర్గంలో నన్ను అధ్యక్షుడిగా ఎన్నుకున్న వ్యవస్థాపక పెద్దలకు, తోటి సహచర మిత్రులకు ముందుగా నా ధన్యవాదములు. ఇది నాకు ఒక పదవిలా కాకుండా బాధ్యతలా ఫీల్ అయ్యి గతంలో కొనసాగించిన పనులను ముందుకు కొనసాగిస్తూ ఇంకా కొత్త రకంగా ఏదైనా పనులు చేపట్టాలన్నా ఇంకా ఏమేమి అంశాలు తీసుకోవాలనేది మా అంతర్గతంగా నూతన కార్యవర్గంతో సీనియర్ సభ్యులతోని చర్చించి అసోసియేషన్కు లాభమయ్యే ప్రతి పనిని తీసుకుంటూ ముందుకెళ్ళి అసోసియేషన్ని బలపరచడానికి నా శాయశక్తులా కృషి చేస్తానని ఈ విధంగా హామీ ఇస్తున్నాను.
టోటల్గా సైలెంట్ అయినారు. అందరూ మళ్ళీ ఏకధాటిగా అందరూ మాట్లాడుకొని చర్చించుకొని లక్డీకాపూల్ వచ్చి మా అసోసియేషన్ తరఫున, తెలంగాణ అసోసియేషన్ తరఫున అందరూ 2022 ఫిబ్రవరి 9వ తారీఖు నాకు ప్రెసిడెంట్గా ఎన్నిక చేసినారు. దాని తర్వాత మూమెంట్ స్టార్ట్ అయింది. అకౌంట్స్ విషయంలో గత 5 సంవత్సరాల నుంచి పని చేసింది టోటల్గా అప్డేట్ చేసాము, జీరో బ్యాలెన్స్ వచ్చింది. దాని తర్వాత 2022 ఫిబ్రవరి నుంచి మళ్ళీ మెంబర్షిప్ డ్రైవ్ చేసినాము. దాదాపు ఫిబ్రవరి 9వ తారీఖు నుంచి మెంబర్షిప్ డ్రైవ్ స్టార్ట్ చేసాము. కొన్ని కార్యక్రమాలు కమిటీతో చర్చించి మన దగ్గర ఇప్పటివరకు ఇన్ఫర్మేషన్ లేదు. తెలంగాణ లెవెల్లో ఏ పని చేసినా ఎవరి దగ్గర ఇన్ఫర్మేషన్ లేదు. ముందుగా మనం ఏ ప్రాంతంలో ఎంతమంది ఉన్నారు అని కనుక్కోవాలి. దాని తర్వాత ఒక డైరీ లాగా ఇన్ఫర్మేషన్ డేటా లాగా ఏర్పాటు చేద్దాము అని డిసైడ్ చేశాము. ప్రభుత్వం తరఫున కూడా కొన్ని ఇబ్బందులు వస్తున్నాయి. ఫ్లెక్స్ బ్యాన్ అంటున్నారు, 3x2 flex వేసిన తర్వాత వచ్చే 5,000 చలాన్ కొడుతున్నారు. ఇవన్నీ ఆలోచించి ప్రభుత్వం దృష్టికి మనం వెళ్ళాలి, ఎలా వెళ్ళాలి అని ఆలోచించి ప్రొఫెసర్